నమస్తే, S R seven T V news కి స్వాగతం. సి పి ఆర్ పై అవగాహన పెంచుకోవడం ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. Deputy health educational officer Mohammed Rafi. Annamayya జిల్లా వాయల్పాడు మండలం చింతపర్తి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో విటిలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో సి పి ఆర్ పై ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా deputy health educational officer Mohammed Rafi మాట్లాడుతూ సి పి ఆర్ అంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్ అని, ఇది గుండె కొట్టుకోవడం ఆగిపోయినప్పుడు లేదా శ్వాస తీసుకోవడం కష్టమైనప్పుడు చేసే అత్యవసర ప్రథమ చికిత్స అని, ఇది మెదడు మరియు అవయవాలు రక్త ప్రసరణను కొనసాగించడానికి మరియు గుండె శ్వాస పునరుద్ధరించబడే వరకు ప్రాణాలను కాపాడటానికి సహాయపడుతుందని అన్నారు. వ్యక్తి శ్వాస తీసుకోవడం ఆపివేసినప్పుడు లేదా గుండె కొట్టుకోవడం ఆగిపోయినప్పుడు సిపిఆర్ను ఉపయోగిస్తారని, ఎవరైనా ఉన్నట్లుండి కింద పడిపోయినప్పుడు ముందుగా వారిని సురక్షిత ప్రదేశానికి తరలించి వెల్లకిలా పడుకోబెట్టి ఫస్ట్ అబ్జర్వ్ చేయాలని, ఎఫ్ అనగా ముఖం ఏమైనా వంకరగా పోయిందా, తిమ్మిరిగా ఉందని చూడాలని, ఏ అనగా కింద పడిన బాధితుడికి రెండు భుజాలపై లేపమని చెప్పాలని, అలా చేతులపైకి సులువుగా లేపుతున్నాడా లేదా అని గమనించాలని, ఒకవేళ మెల్లగా లేపుతుంటే అనుమానించాలని, ఎస్ అనగా వారిని మాట్లాడమని, చిరునవ్వు నవ్వమని చెప్పాలని, ఒకవేళ మాటలు తడబడుతుంటే అనుమానించాలని, టీ అనగా ట్రీట్మెంట్ ప్రారంభం చేసి వన్ జీరో ఎయిట్కి కాల్ చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో deputy health educational officer Mohammed Rafi, C H O P Reddamma, ఏఎన్ఎంలు అరుణ, నాగరత్న, ఆశా కార్యకర్త శంకరమ్మ మరియు ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
వీళ్ళ నాగరత్న హెల్త్ సెక్రటరీ, అదేవిధంగా అరుణమ్మ, మన ఆశా శంకరమ్మ వీళ్ళంతా ఉన్నారు. ఒకరు ఎవరైనా ఉన్నట్లుండి అట్లా పడిపోతే మనము ఇది గుండె జబ్బు అని భావించే పరిస్థితి ఎట్లా చేయాలా ఏమి అనేది మీకు చేసి చూపించడం జరుగుతుంది. మీరు ఇవంతా కూడా ఒకసారి ఎట్లా చేయాలనేది మేము చేసి చూపిస్తాము, మీరు ఒకసారి చూడండి. అట్లా ఏదైనా గ్రామాల్లో ఎవరికైనా జరిగితే మీరు ఏం డాక్టర్లే కానవసరం ఆ పని చేయడానికి మనం తెలుసుకొని ఉంటే ఆ లోపలే వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేస్తే వచ్చేస్తుంది, వాళ్ళు దాన్ని పంపించే అవకాశం ఉంది. సరేనా? ఇప్పుడు చేసి చూపిస్తాము, చూడండి. కట్ చేయండి. కట్ చేసేవా బాబు? నువ్వు చెప్పాలి. రెండు చేతులు భుజాలు పైకి ఎత్తమని అనడము. అక్కడ చూడండి, ఆమె సిపిఆర్ అనేటువంటిది చేస్తుంది.
ఇక్కడే చేయాల్సింది ఇట్లా.
అట్లా మనము వాళ్ళు చూపించి అట్లా విడిచి విడిచి ఛాతి కుదుపులు చేయాలి. కుదించినట్లు చేస్తే రక్తం సరఫరా అనేది గుండెకి ఎగబడుతుంది, మెదడుకు ఎగబడుతుంది. అప్పుడు మనకు గుండె మళ్ళా కొట్టుకోవడం ప్రారంభిస్తుంది.
ఫ్రీ ఉందా?
బాగుందా? ఎడం పక్క తిరిగి లేమా, ఎడం పక్క తిరిగి లేమా.
ఆమెను పట్టుకోండి, ఎట్లుంది?
ఎట్లుంది మా?
కూర్చోండి, నీళ్లు కొద్దిగా తాపించండి. ఆ ఛాతి కుదుపులన్నీ చేయడం వల్ల వాళ్ళకు మళ్ళీ రక్త సరఫరా గుండెకి తిరిగి శ్వాస అనేది అందుకొని మళ్ళీ వాళ్ళు బ్రతకగలిగేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని మనం గోల్డెన్ అవర్ అంటాం. ఒక గంటలో మనం వాళ్ళ ప్రాణాలు మనము బ్రతికించవచ్చు. వెంటనే ఈ పని చేసిన తర్వాత మనం వన్ not eight ambulance phone చేసి ఇమీడియట్గా వాళ్ళను హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలి. అంటే హాస్పిటల్కి వెళ్ళే లోపల మనం ఈ పని సిపిఆర్ అనేటువంటిది చేసి ఛాతి కుదుపులన్నీ కూడా చేసి వాళ్ళకు ఊపిరంది రక్తం సరఫరా చేసేదిగా చేసినట్లయితే వాళ్ళు మళ్ళీ ఇంకొక గంట లోపల దగ్గరలో ఉండేటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్కు చేర్చినట్లయితే కనుక వాళ్లకు తొందరలో ఈ యొక్క పరీక్షలన్నీ చేసి వాళ్ళకు ఈ గుండెకు సంబంధించినటువంటి ఇంజెక్షన్ టెనెక్ట్ ప్లస్ ఫార్టీ అనేటువంటి ఇంజక్షన్లు కూడా వేసి ఈసీజీ కానీ తీసి ఒకవేళ ఇది గుండెకు సంబంధించిన జబ్బులు అయితే తొందరగా వాళ్ళకు ప్రాణాలు బతికించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గోల్డెన్ అవర్ అంటే ఆ వన్ అవర్లో మనం ఎస్టీ ఎఫ్ అంటే ఫేషియల్, ముఖంలో మార్పులు గమనించాలి. ముఖం ఏమన్నా కుడి పక్కకు ఎడమ పక్కకి ఏమన్నా వంకర పోతా ఉందా, అట్లా ఏమన్నా వంకర పోతా అంటే మనము వారిని గమనించాలి. ముఖం ఏమన్నా వంకర పోతుందా లేదా ఏమన్నా తిమ్మిరి పట్టి జోము పట్టినట్లు ఏమన్నా ఉందా. రెండోది వాళ్ళకు ఆర్మ్ అంటే భుజాలు, రెండు భుజాలు వాళ్ళకు ఒకసారి చేతులు రెండు పైకి ఇట్లా ఎత్తమని చెప్పి చెప్పాలి. రెండు చేతులు వాళ్ళు బాగా ఎత్తగలుగుతారా లేదా అనేది మనం అడిగి మెల్లిగా దించండి చేతులు అని చెప్పాలి. రెండు చేతులు వాళ్ళు స్ట్రైట్గా ఇట్లా పైకి ఎత్తి బాగా దించగలుగుతారా లేదా ఒక చెయ్యి ఎత్తి ఇంకొక చెయ్యి దించలేకుండా మెల్లిగా ఇట్లా అంటా ఉన్నారా, ఎడం చెయ్యి పక్కన ఏమైనా లాగేస్తా ఉంటే ఇది అట్లా ఏమన్నా ఉందా అనేది కూడా గమనించాలి. రెండోది మూడోది మనము ఎఫ్ఏఎస్టీలో ఎస్ వచ్చి మనం స్పీచ్ వాళ్ళను పలకరించాలి. వాళ్ళ పేరేమి, ఎందుకు, ఎట్లా ఏమి, వాళ్ళు చెప్పేటువంటి మాటలు వినాలి. మాటలు ఏమైనా తడబడి వస్తా ఉన్నాయా, ఏమైనా సక్రమంగా మాట్లాడలేకపోతారా.